కింద పెట్టు.
రొట్టె వేస్తా అందుకు నానా.
అక్కడ చేస్తున్నారు చేస్తావా?
రొట్టెలు చేస్తున్నాం. Welcome back to our channel Haritha vlogs. ఈరోజు వచ్చేసి మాది ఈవినింగ్ అంటే నైట్ వ్లాగ్ అనమాట. ఇది మా మా వంట అయితే అవుతుంది చూడండి. ఈరోజు మా మమ్మీ జొన్న రొట్టె చేస్తుంది. జొన్న రొట్టె ఎట్లా చేస్తారో మొత్తం ప్రాసెస్ చూపిస్తా. కొంతమందికి చేయరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తా, ఓకేనా? చూడండి, అది కట్టెల పొయ్యి మీద, సరేనా? చూడండి, ఓకేనా? నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయట్లేదు వీడియోస్ని, ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకా కొంతమందికి వెళ్తాయి, ఇంకా కొంతమంది నా వీడియోస్ని చూస్తారు కదా, ఓకేనా? చూడాలి. అండ్ నా కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే మా మమ్మీ జొన్న రొట్టె చేస్తుంది, చూపిస్తాను మొత్తము. మేమైతే ఈరోజు జొన్న పిండి పట్టించుకొచ్చినాము. జొన్న పిండిలా ఏం పిండి ఏం పిండి కలుపుతున్నామా? జొన్న పిండినా?
పిండి బియ్యం.
బియ్యం, జొన్న పిండి బియ్యం కలిపి పట్టించుకొచ్చినాం. ఈరోజు జొన్న రొట్టె ఎట్లా చేస్తారో చూపిస్తా. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. మా డాడీ అయితే అన్నం తినడు ఈ నైట్ టైము, రొట్టెనే తింటాడు కాబట్టి మేము రొట్టె చేస్తాం ఆయనకి. చాలా ఆయన మట్టుకే ఒక నాలుగు రొట్టెలు అయితే మస్తు. వాటర్ వేసి కలుపుకుంటారు కొంతమంది, వేడి నీళ్ళు వేసి కలుపుకుంటారు కదా మమ్మీ. వేడి నీళ్ళు పోయకన్నా మంచిగా వస్తుందా? ఎన్ని నాలుగు రొట్టెలు అవుతాయి అందులో.
మీరు తింటారా?
మాకేం వద్దు, మాకు గోధుమ రొట్టెలు అయితే ఇష్టం, జొన్న రొట్టెలు తినబుద్ధి కాదు కదా. కానీ అవే హెల్త్కి మంచిది అంటారు. మా డాడీ అయితే ఎన్ని పెట్టినా తింటాడు, మా మమ్మీ కూడా తింటుంది. కానీ మాకే అలవాటు లేదు, ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడు తింటాం. అది మంచి జొన్న పిండి ఎంత మంచిగా విసుకుంటే అంత మంచిగా వస్తుంది కదా రొట్టె. నేను తినను కానీ చేసిన ఒకటి రెండు సార్లు, అందుకోసమే చెప్తున్నా.
ఇట్లా మంచిగా వేసుకోవాలి. ఎట్లా అయింది చూడు, సాఫ్ట్గా. ఇంత సాఫ్ట్గా ఎలా అది పచ్చలు పచ్చలు ఉంటే జొన్న రొట్టె కొట్టేటప్పుడు ఇచ్చుకపోతుంది, దూరం అయిపోతుంది. ఇక ఇట్లా సాఫ్ట్గా నీట్గా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. కట్టెల పొయ్యి అయితే ముట్టిస్తుంది. గ్యాస్ మీద చేస్తే గ్యాస్ మాకు తొందరగా అయిపోతుందని. మొత్తానికి మా మా పొయ్యి అయితే ఎన్నో తిప్పలు పడంగా ఇప్పుడైతే అంటుకుంది. అప్పుడైతే మంచిగా గ్యాస్ నూనె పోస్తే అంటుకునేది కదనే, దబ్బున
గ్యాస్ లేదు.
గ్యాస్ నూనెనే అసలు కోపిన్ కాడ ఇస్తలేరు. ఆ కవర్ పెట్టి ఈ కవర్ పెట్టి లాస్ట్కి అయితే అది అంటుకుంది. ఇక ఇప్పుడు స్టార్ట్ చేద్దాం రొట్టెలు. ఇంకా పిండి ఎందుకు వేసి కలుపుకుంటున్నావా? మళ్ళా మెత్తగా అయిందనా?
మెత్తగా అయింది. గట్టిగా ఉంటే రొట్టె మంచిగా తాగుతుంది. అగ చూడు, అగ చూడు, ఉంచిపో, గాడు ఉంచిపో, మరి కాడ ఉంచిపో.
మరి కలుపుకునేటప్పుడే ఫస్ట్ గట్టిగా కలుపుకుంటే
గా కలిసి పెడతారు పోతుంది.
గట్టిగా ఫస్ట్ ఎంత గట్టిగా కలిపి పెట్టినా వాటర్ కలుపుతాం కాబట్టి అది అనేది మెత్తగా అవుతుంది అంటే, అందుకే మళ్ళీ పిండి కలిపి మళ్ళీ కలుపుకుంటుంది మా మమ్మీ.
ఏంది జరంటనే పోయి అంత లేదు. కింద పెట్టు.
రొట్టె వేస్తా అందుకు నానా.
అట్లా చేసి అట్లా వేసి కాలుతుంది.
పక్క జరు పక్క జరు నాన్న. అమ్మమ్మ రొట్టె చేస్తుంది కదా, డిస్టర్బ్ చేయొద్దు, డిస్టర్బ్ చేయొద్దు. ఏందనుకుంటున్నావు? వద్దన్న పనిని చెడుతూ కావాలని చేస్తాడు.
ఇట్లా చేస్తే రొట్టె మంచిగా సాగుతుంది.
పెద్దగా అయితే ఎంత సన్నం కావాలంటే అంత సన్నం చేస్తాడు కదా.
ఏం చేస్తున్నారు? వంట చేస్తున్నారు. వంట చేస్తారా?
రొట్టెలు చేస్తున్నాం.
దగ్గు చూడు,
టానిక్ తాగాలి డాడీ మళ్ళీ.
ఉంచుకో, అడుచుకో, అడుచుకో.
ఇక్కడ ఉంచు బిడ్డ.
అమ్మో ఏమో పిల్లతుండు.
తాగుతాను.
అట్లా ఉంచాలి, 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 ఉంచాలి.
టూ టూ అంటే పోతుందా అది?
ఉంచుతుండు ఒక తెరమాలు వస్తున్నాయి.
లేదమ్మా,
నీకేమైతే
ఇంటికాడ ఉండి చూస్తే తెలుస్తుంది.
తెలుస్తుంది. అరవై బండి ఏళ్ళకి ఒకనాడు చూసి ఏదమ్మా
అబ్బా
ఆరు నెలలు వస్తున్నాం,
ఆరు నెలలకా
ఆరు నెలలు వస్తున్నాం మనకి.
జరుగు జరుగు.
పర్ఫెక్ట్గా పడ్డది. అప్పా తింటావా?
తింటాడు అంతే ఉగ్గానే మెత్తగా ఉంటే తింటాడు.
అమ్మ నువ్వు చేస్తే మెత్తగా అయితే నేను చేస్తే గట్టిగా అయితే ఏంది?
నువ్వు చేస్తావు.
ఏ నువ్వే.
అమ్మ అమ్మ మమ్మీ చేసిన రొట్టెలు నేను చేసిన రొట్టెలు ఈజీగా గుర్తుపట్ట నీకు వస్తుంది.
నేను చేస్తే తెల్లారు బొక్కలే అవుతాయి.
ఈరోజు ఛాయలు వేసుకున్న అర్ధగంట సేపటికి కూడా అవి నానతలేవు, మెత్తగా అయితలేవు,
నానే అవి.
ఆగు, తగ్గు తగ్గు.
వేయలేదు.
అంతలో కలిపిన అది
ఎంత తెచ్చి చేసినావు? ఉన్నదేనా?
ఉన్నదే. సరే ఇంకేమి ఇక అన్ననే
వాటరు వాటర్ పోసుకుంటున్నాము. మీద పొడి పొడి అదంతా తేలి పెలి పేలిపోయినట్టు ఉంటుంది కదా, అది అట్లా కాకుండా నీరు పోసేందుకు జొన్న రొట్టె మీద ఇట్లా వాటర్ వేసుకుంటారు. కట్టెల పొయ్యి మీదనే దబ్బున కాలుతుంది, గ్యాస్ మీద ఎంతసేపు చేసినా కాలదు.
ఎట్ల పై మీదనే దా.
అవును.
వంట కూడా తొందరగా అయితే కట్టెల పొయ్యి మీద.
ఏమేమి కూరగాయలు ఈరోజు కూడా దోసకాయ, టమాటా.
ఏమవుతుంది? బొక్కలాలు ఉంటే తినబుద్ధి కావు రొట్టెలు.
మరి నువ్వు ఎట్లా చేస్తావు? నువ్వు లడ్డు చేస్తావేమో మరి.
కొంచెం కొంచెం లడ్డుగా అయితే
మరి నేనేం పల్సగా చేస్తా కాబట్టి అవి రేకులు లెక్క అయ్యి
యాదకి ఎట్లా చేస్తుంది ఇంకా సన్నం పెద్ద పెంకల పెంక కంటే వెడల్పు చేస్తుంది.
పెద్దగా చేస్తుంది. సన్న చేసినా మంచిగా. అమ్మ కొంచెం లడ్డు చేస్తుంది కాబట్టి మెత్తగా అవుతాయి.
అవి కొనలు మధ్యలో ఒక్క లెవెల్ ఉంటుంది అన్నది. ఈ రొట్టె కాలుతుంది.
సగం సగం రొట్టె తిన్నా.
ఉంచరా ఉంచరా ఏం తినవు ఇప్పటిదాకా ఉంచుతుంటు తీయమ్మాయి.
అది కొనుక్కో.
తుడుస్తాను మమ్మీ. దగ్గు మందు పోయాలి తెలందాక మళ్ళీ వండనియ్యాలి.
నైట్ మంచిగానే వండుకుంటా నేనైతే ఎంత సతాయిస్తాడు అని.
పాలు కాబెట్టిరా?
నువ్వు చాయ్ పెడితేగా
ఇప్పుడు తెచ్చింది డాడీ.
పెట్టలే, ఈడ పెడదాం,
గిన్నెలు బోకులు అయితే ఇక పెడితే
ఆడనే పెడదాం.
కూర తినమేనా వండు రొట్టె అయిపోయింది. గది తెచ్చుకున్నా హర్ష.
అది దాంతో చేసే రొట్టె కాదు నాయన, గోధుమ రొట్టె కాదు అని చెప్పలే నీకు అప్పుడే. అది జొన్న రొట్టె. జొన్న రొట్టెని చేయితోటే వేయాలి. దేనితోటి వేయాలి? దేనితోటి చేయాలి జొన్న రొట్టెని?
చేయితోటి
ఇది ఎందుకు తెచ్చుకున్నావు మరి నువ్వు? ఎందుకు తెచ్చుకున్నావు అది?
టైం పాస్ టైం పాస్.
దాంతో చేయరని చెప్పినాగా. జొన్న రొట్టె చూడు మంచిగా అయింది
అయ్యో
అయింది. ఒకటి రెండు,
నాలుగు
ఇది నాలుగోది. కరెక్ట్ మేము అనుకున్నట్టు నాలుగు రొట్టెలే.
ఏమైందా?
ఇద్దరికి రెండు రెండు రెండు
ఎంత పడదాకా?
తింటే.
దోసకాయ కర్రీ చపాతీలోకి ఈరోజు అయితే మాది ఇదే కర్రీ అనమాట. దోసకాయ కర్రీ కూడా అయిపోయింది.